పంతొమ్మిది వందల ఎనభై తర్వాత తెలుగుదేశం పార్టీ జెండా మంగళగిరిలో ఎగరలేదు సార్. కానీ ఈరోజు నేను మీకు చెప్తున్నాను సార్, ఇరవై ఇరవై నాలుగు నాటికి ఒక కానుకగా మంగళ పెద్ద మెజార్టీ గెలిపించి మీకు ఇస్తాం. మేము వైకాపాకి ట్రైలర్ మాత్రమే చూపించాం సార్. ఇంకా రెండున్నర సంవత్సరాల అసలు సినిమా మంగళగిరి ప్రజలు ఈ ప్రభుత్వానికి చూపించబోతున్నారు.
చంద్రన్నే దీవించి చైతన్యం నింపగా, చైతన్యం నింపగా, అల్లారు ముద్దుగా పెరిగిన ఈ లోకేశుడు, పెరిగిన ఈ లోకేశుడు, ఆంధ్ర రాష్ట్రమే నా ఇల్లంటూ ముందుకు కదిలాడుగా, మన కోసం వచ్చాడుగా.
అదిగదిగో అడుగుల సడి వినపడలేదా? అగ్గి పిడుగులాంటి రూపు కనపడలేదా?
అగ్గి పిడుగులాంటి రూపు కనబడలేదా?
అంధకారమున మునిగిన ఆంధ్ర నేలను కదం దొక్కె కాపాడగ లోకేశన్నా.
కదం దొక్కె కాపాడగ లోకేశన్నా.
Lokesh Nara.
Nara Lokesh అన నేను శాసనసభ సభ్యుడినైన ఎన్నిక అయినందుకు శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమ అధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాలను శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన nara lokesh అన్న నేను సభ నియమాలను కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభ మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన కదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన nara lokesh అన్న కదిలి వస్తున్నాడో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన కదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన nara lokesh అన్న కదిలి వస్తున్నాడో, మన nara lokesh అన్న కదిలి వస్తున్నాడో.